నమస్తే, welcome to Y news. ఎప్పటికప్పుడు వస్తున్న సాంకేతికతను అందిపుచ్చుకుంటూ అనుభవజ్ఞులైన వైద్యులతో అధునాతన వైద్య సేవలు అందిస్తున్న ఘనత సాయి హాస్పిటల్స్ కే దక్కుతోందని రాష్ట్ర పర్యాటక శాఖ, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. స్థానిక ఆర్యాపురంలోని సాయి హాస్పిటల్లో నెలకొల్పిన సరికొత్త నవతరం ఎస్ఎస్ఐ మంత్ర రోబోను మంత్రి దుర్గేష్ సోమవారం ఉదయం ఆవిష్కరించారు. ఈ కార్యక్రమాన్ని హాస్పిటల్లోని ఏ బ్లాక్ లో గల సినాప్స్ ఆడిటోరియంలో ఏర్పాటు చేశారు. ఐఎంఏ నగర అధ్యక్షుడు డాక్టర్ పిడుగు విజయభాస్కర్, డాక్టర్ సజ్జా పద్మ హాజరయ్యారు. రోబోటిక్ సర్జరీతో శిక్షణ పొందిన డాక్టర్ రమ్య రోబోటిక్ సర్జరీ ఏ విధంగా చేస్తారో స్క్రీన్ ద్వారా ప్రదర్శించి చూపించారు. హెచ్ఆర్ మేనేజర్ జి శ్రీనివాస్ స్వాగతం పలకగా సూపరింటెండెంట్ డాక్టర్ మంజుష వందన సమర్పణ చేశారు. జనరల్ సర్జన్ డాక్టర్ పవన్, యూరాలజీ విభాగం వైద్యులు డాక్టర్ హరికృష్ణ, డాక్టర్ శివ తదితరులు పాల్గొన్నారు.
ఉభయ గోదావరి జిల్లాల్లో మాత్రమే కాకుండా యావత్ రాష్ట్రంలోనే ఒక ప్రత్యేకత సంపాదించుకున్నటువంటి సాయి హాస్పిటల్స్ డాక్టర్ విజయ్ కుమార్ గారి నేతృత్వంలో ఇవాళ వైద్య రంగంలో ఒక అధునాతనమైనటువంటి విధానంలో రోబోటిక్ సర్జరీకి సంబంధించి అన్ని విభాగాల్లో కూడా రోబోటిక్ సర్జరీని ఇంప్లిమెంట్ చేస్తూ ఇవాళ ఎస్ఎస్ఐ మంత్ర రోబో అనేటువంటి దాన్ని ప్రారంభించడం అనేది చాలా ఆనందకరంగా ఉంది. ముఖ్యంగా వైద్య రంగంలో వస్తున్నటువంటి మార్పుల్ని ఒడిసి పట్టుకుని వాటిని ప్రజలకు అందుబాటులో తీసుకురావడానికి విజయ్ కుమార్ గారు చేసేటువంటి ప్రయత్నం ఎల్లవేళలా కూడా ప్రత్యేకంగా ప్రశంసించదగ్గటువంటి అంశం. ఎప్పటికప్పుడు వైద్య రంగంలో వస్తున్నటువంటి మార్పుల్ని, వాటి ద్వారా ప్రజలకు అందించాల్సినటువంటి సౌకర్యాల్ని వీటిని దృష్టిలో పెట్టుకుని 2 సంవత్సరాల క్రితమే ఆర్థోపెడిక్స్కి సంబంధించినటువంటి రోబోని తీసుకురావటం, దాని ద్వారా అనేక మందికి ఉపయోగపడే విధంగా వైద్య విధానాన్ని మార్చటం, దాంతోపాటు ఇవాళ కొత్తగా ఎస్ఎస్ఐ మంత్ర రోబో అనేటువంటిది అక్కడ విదేశాల్లో నేర్చుకున్నటువంటి పరిజ్ఞానాన్ని మన భారతదేశంలో ఇంప్లిమెంట్ చేస్తూ తయారు చేసినటువంటి ఈ విధానాన్ని, ఈ రోబోని మనకు తీసుకురావడంలో విజయ్ కుమార్ గారు పోషించిన పాత్రని ప్రత్యేకంగా అభినందిస్తూ, రాబోయే రోజుల్లో దీని ద్వారా మరింత మందికి సేవలు అందించాలని, ఖర్చు విషయంలో కూడా విదేశాల్లో నుంచి వచ్చేదానికి ఇక్కడ మన ఇండియాలో తయారయ్యేదానికి ఉన్నటువంటి తేడాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ ఖర్చుని కూడా అందరికీ అందుబాటులోకి తీసుకొచ్చే విధంగా వారు చేస్తున్న ప్రయత్నం కూడా ముదావహం. తప్పనిసరిగా ఇది ప్రజలందరూ కూడా ఉపయోగించుకోవాలనేటువంటి మాటను తెలియజేస్తూ, ఏదైతే మనకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేటువంటి ఏఐ తోటి కొత్త మార్పులు ఎన్ని వస్తున్నాయో వాటిని ఒక పక్కన సాంకేతిక పరిజ్ఞానాన్ని దృష్టిలో పెట్టుకుని, మరో పక్కన వారి ఇన్హౌస్లో ఉన్నటువంటి వారి డాక్టర్లందరికీ కూడా మంచి తర్ఫీదునిచ్చి ఏఐని వారిని కలిపి ఈ రోబోటిక్ సర్జరీని ఒక ఉన్నత ప్రమాణాలతో ముందుకు తీసుకెళ్ళటానికి డాక్టర్ గారు చేస్తున్నటువంటి కృషికి మా రాజకీయ నాయకత్వం తరఫున కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ, విద్యా వైద్యం విషయంలో ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి కార్యక్రమాలు ఇవి కేవలం ప్రభుత్వం మాత్రమే చేస్తే సరిపోదు, ప్రైవేట్ రంగంలో కూడా కొంత సహకారం రావాలి. అలా ప్రైవేట్ రంగంలో వస్తున్నటువంటి ఈ మార్పులు చేర్పులు ఇవన్నీ కూడా ప్రజలందరి యొక్క ఆరోగ్యాన్ని బాగుపరచడానికి ఉపయోగపడాలనేటువంటి ఆలోచన చేస్తూ వారికి ప్రత్యేకమైన శుభాభినందనలు తెలియజేస్తూ ఇది రాబోయే రోజుల్లో మరింత విస్తృతపడాలనేటువంటి మాటని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈ ఎస్ఎస్ఐ మంత్ర అనే రోబోతో అన్ని రకాల జనరల్ సర్జరీలు, కిడ్నీకి సంబంధించిన సమస్యలు, ప్రోస్టేట్ సమస్యలు, క్యాన్సర్కి సంబంధించిన సర్జరీలు చేయటానికి అవకాశం ఉంటుంది. దీని యొక్క ప్రత్యేకత ఏంటంటే గత 15 సంవత్సరాలుగా మనకి డావిన్సీ అని ఒక ఇంపోర్టెడ్ రోబో అవైలబిలిటీ ఉంది భారతదేశంలో. కానీ దీని ఖరీదు చాలా ఎక్కువ. ఒక ఆపరేషన్కి, ఒక పేషెంట్కి ఆపరేషన్ చేసిన తర్వాత వాడే డిస్పోజబుల్స్ కాస్ట్, అంటే ఆ తర్వాత ఇక పని చేయకుండా పోయే వాటి కాస్ట్ 1,50,000. ఈ ఖరీదుని మన భారత వైద్యుడు ఎవరైతే మొదట డావెన్సీలో పాలుపంచుకున్నారో ఆయన గుర్తించిన తర్వాత భారతదేశానికి ఇది సూటబుల్ కాదనే ఉద్దేశంతో ఆయన భారతదేశానికి తిరిగి వచ్చి తయారు చేసిన రోబో ఈ ఎస్ఎస్ఐ మంత్ర. ఈరోజు ఇది అతి తొందరలో FDA approvals కూడా తొందరలో పొందబోతుంది. ఈనాడు ఈ రోబో భారతదేశంలోనే కాదు, చాలా చోట్ల ఇతర దేశాల్లో కూడా అందుబాటులో తీసుకొచ్చారు. కాబట్టి ఈ రోబోని మన ప్రాంతానికి తీసుకురావడంలో ముఖ్య ఉద్దేశం, మేము ఆల్రెడీ మోకాళ్ళ మార్పిడికి ఈ రోబోట్ను ఉపయోగిస్తున్నాం. ప్రజలు అవకాశం ఉన్నప్పుడు టెక్నాలజీని వినియోగించుకోవడంలో మన జిల్లా ప్రజలు ఎప్పుడూ ముందుంటారు. వారిచ్చిన ధైర్యంతోనే ఈ సాహసాన్ని చేయగలిగాం. అలాగే రోబో తీసుకురావడం ఒకటే కాదు, ఆ రోబోలో ట్రైనింగ్ ఉన్న డాక్టర్ గారిని, దాంతోపాటు మా వైద్యులు ఆల్మోస్ట్ 25 గంటల పాటు ప్రత్యేక తర్ఫీదు తీసుకుని మళ్ళీ మిగతా టీం కూడా తయారైన తర్వాత ఈ రోబోని తీసుకురావడం జరిగింది. దీనిని ప్రజలు తప్పక అవసరం ఉన్నప్పుడు ఉపయోగించుకుంటారని, అవకాశం ఉన్నంత వరకు మేము ఈ కాస్ట్ని తగ్గించి ప్రజలకి ఈ రోబో యొక్క సేవలు అందించాలనే ఉద్దేశంతో తీసుకొచ్చాము. దీనికి విచ్చేసిన మంత్రివర్యులకి, అలాగే అతి తక్కువ సమయంలో మాకు రెస్పాండ్ అయి వచ్చిన పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా హాస్పిటల్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
ఓం శ్రీ మాత్రే నమః. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి దేవస్థానం, లోవా, తుని మండలం.
శ్రీ తలుపులమ్మ అమ్మవారి ఆషాఢ మాసోత్సవాల ఆహ్వానం. జూన్ 26వ తేదీ నుంచి జూలై 26వ తేదీ వరకు నిర్వహించు పూజా కార్యక్రమాలు. జూన్ 29వ తేదీ ఆదివారం నాడు వివిధ మట్టి గాజులతో అమ్మవారికి ప్రత్యేక అలంకరణ. జూలై 5వ తేదీ స్థిరవారం నాడు అమ్మవారి జన్మ నక్షత్రం స్వాతి సందర్భంగా పంచామృత అభిషేకం. జూలై 6వ తేదీ ఆదివారం తొలి ఏకాదశి సందర్భంగా లక్ష తులసి పూజ. జూలై 10వ తేదీ గురువారం పౌర్ణమి సందర్భంగా చండీ హోమం మరియు ఎర్ర కలువ పుష్పాలతో లలిత సహస్ర హోమం. జూలై 13వ తేదీ ఆదివారం నాడు వివిధ కూరగాయలతో అమ్మవారిని శాకంబరీ దేవిగా అలంకరణ. 20వ తేదీ ఆదివారం నాడు బహుళ ఏకాదశి సందర్భంగా అమ్మవారికి బిల్వార్చన మరియు లక్ష కుంకుమార్చన. 23వ తేదీ బుధవారం సాయంత్రం 4 గంటలకు ఘట్టాభిషేకం ఆవాహన. 24వ తేదీ గురువారం ఉదయం 9:30 నుండి సప్తనది జలాలతో అమ్మవారికి ఘట్టాభిషేకం నిర్వహించబడును. పై పూజా కార్యక్రమాల యందు పాల్గొనదలిచిన భక్తులు దేవస్థానం కార్యాలయం నందు సంప్రదించి అమ్మవారి పూజా కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. శ్రీ తలుపులమ్మను దర్శించుకో, ఇష్టకార్యాలను సిద్ధించుకో. ఇట్లు ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి, లోవ దేవస్థానం, లోవా, తుని మండలం.